సరదాగా కాసేపు.
ఏమే, అమ్మాయికి పెళ్ళీడొచ్చింది కదా, పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు మరి?
నేనేమంటానండి, పెళ్లి సంబంధాలు చూడండి, చేసేద్దాం. అయినా పెళ్లి చేసుకోవాల్సింది నేను కాదు కదా, అమ్మాయిని పిలిచి ఒక మాట అడగండి.
అమ్మ రూపా, ఇలా రామ్మా ఒకసారి.
చెప్పండి నానా.
ఏం లేదమ్మా, నీకు పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నా, నీకు ఎలాంటి అబ్బాయి కావాలో చెప్పు నానా.
అయితే ఆ నుండి అమ్మహ వరకు లక్షణాలుండే అబ్బాయి కావాలి నానా, అప్పుడే నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను మరి.
ఏంటమ్మా ఆ లక్షణాలు?
అయ్యో నానా, ఆ అంటే అమ్మ నాన్నలకు దూరంగా ఉండాలి, ఆ అంటే ఆస్తిపాస్తులు పుష్కలంగా ఉండాలి, ఈ అంటే ఇల్లు ఇంద్రభవనంలాగా ఉండాలి, ఈ అంటే ఈ తరం కుర్రోడులాగా ఉండాలి, ఊ అంటే ఉన్నత స్థాయి స్నేహితులు ఉండాలి, ఊ అంటే ఊరూరా విదేశాలు తిప్పాలి, ఏ అంటే ఎర్రగా బుర్రగా ఉండాలి, ఏ అంటే ఏకైక సంతానం అయి ఉండాలి, ఐ అంటే అయిన వాళ్ళను లిమిట్స్లో ఉంచాలి, ఓ అంటే ఒడ్డు పొడువు బాగుండాలి, ఓ అంటే ఓర్పుతో నేనేం చెప్పినా అవన్నీ పాటించాలి, అమ్ అంటే ఆరోగ్యవంతుడై ఉండాలి, అమ్ అహ అంటే అంతులేని ప్రేమను నా మీద చూపించాలి, హస్బెండ్ అంటే ఇలా ఉండాలి అని చుట్టుపక్కల వాళ్ళు కుళ్ళుకునేలా ఉండాలి.
ఇంకేమైనా ఉన్నాయా తల్లి కోరికలు?
ఇంకా అంటే ఏం లేవు నానా.
ఇక నీ పెళ్లి చూసినట్టే చేస్తారా అసలు? డౌటే తల్లి.
Thề luôn, nhiều khi mình đéo thể hiểu được, nhiều khi mình đéo thể hiểu được.